ఓకే ఫ్రెండ్స్, అయితే తెలంగాణ స్టేట్ ఎలక్షన్ కమిషన్ విడుదల చేసిన ఎన్నికల షెడ్యూల్ అయితే చూద్దాము. ముందుగా సర్పంచ్ ఎన్నికల షెడ్యూల్ వచ్చేసి, ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ వచ్చేసి మనకి టోటల్ 3 ఫేసెస్ లో అయితే ఈసారి కండక్ట్ చేస్తున్నారు. అయితే first phase, second phase, third phase. అయితే దీంట్లో ఫస్ట్ ఫేజ్ లో dates, second phase dates, third phase dates నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఫేజ్ లో 17వ తారీఖు నుంచి అయితే స్టార్ట్ అవబోతుంది. 17వ తారీఖు ఉదయం 10:30 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఉంటుంది. ఇట్లా 17 నుంచి 19 వరకు అయితే నామినేషన్స్ తీసుకుంటారు. 19వ తారీఖు 5 గంటలకి నామినేషన్స్ క్లోజ్ అయిపోతాయి. 20వ తారీఖు ఏంటంటే నామినేషన్స్ అన్ని పర్ఫెక్ట్ గా ఉన్నాయా లేదా అని చెక్ చేస్తారు. చెక్ చేశాక మనకి 21వ తారీఖు అయితే లాస్ట్ డేట్ ఆఫ్ అపీల్ ఉంటుంది. లాస్ట్ డేట్ ఫర్ డిస్పోజల్ ఏమో 22వ తారీఖు ఉంటుంది. విత్డ్రాల్ ఏమో 23rd last date. Next contestant ని లాస్ట్ షెడ్యూల్ చేసేదేమో 23వ తారీఖు కంటెస్టెంట్స్ ని చూపించడం అనేది జరుగుతుంది. అయితే అక్టోబర్ 31వ తారీఖు అయితే మనకి ఎలక్షన్ ఉండడం జరుగుతుంది, sarpanch elections first phase. Declaration of result ఏమో అదే రోజు కౌంటింగ్ 2 గంటల నుంచి కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది. ఇక ఎప్పుడు కౌంటింగ్ అయిపోతే అప్పుడు రిజల్ట్స్ అనేది డిక్లేర్ చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, అయితే సెకండ్ ఫేజ్ వచ్చేసి, సెకండ్ ఫేజ్ లో మనకు వచ్చేసి 21వ తారీఖు నుంచి నామినేషన్స్ తీసుకోవడం జరుగుతుంది. 23వ తారీఖు నామినేషన్స్ వచ్చేసి క్లోజ్ అయిపోతాయి up to 5 o'clock. Next same document verification వచ్చేసి 24th ఉంటుంది. లాస్ట్ డేట్ ఫర్ అపీల్ ఏమో 25th ఉంటుంది. లాస్ట్ డేట్ ఫర్ డిస్పోజల్ ఏమో 26th ఉంటుంది. క్యాండిడేట్ విత్డ్రా వచ్చేసి 27th ఉంది. లాస్ట్ ఫైనల్ క్యాండిడేట్స్ అలాట్మెంట్ ఏమో 27th 3 గంటల తర్వాత అలాట్మెంట్ ఇచ్చేస్తారు. సెకండ్ ఫేజ్ పోల్ వచ్చేసి మనకి 4th November కి వచ్చేసి సెకండ్ ఫేజ్ పోలింగ్ ఉంటుంది. అదే రోజు మధ్యాహ్నం 2:30 2 గంటల నుంచి 2 గంటల తర్వాత నుండి కౌంటింగ్ అనేది జరుగుతుంది. కౌంటింగ్ అయిపోయినాక రిజల్ట్ డిక్లరేషన్ చేసేస్తారు. థర్డ్ ఫేజ్ వచ్చేసి ఫ్రెండ్, నామినేషన్ స్టార్టింగ్ డేట్ వచ్చేసి 25/10 అక్టోబర్ 25వ తారీఖు థర్డ్ ఫేజ్ నామినేషన్స్ అయితే తీసుకుంటారు. 27వ తారీఖు వరకు, 27వ తారీఖు సాయంత్రం 5 గంటల వరకు అయితే నామినేషన్స్ ప్రక్రియ ముగిసిపోతుంది. దీంతో సర్పంచ్ ఎన్నికల 3 ఫేజ్ల ప్రక్రియ అనేది ముగిసిపోతుంది. నెక్స్ట్ 28వ తారీఖు అక్టోబర్ 28వ తారీఖు ఏమో నామినేషన్స్ అన్ని వెరిఫై చేసి ఫైనల్ చేస్తారు. లాస్ట్ డేట్ ఫర్ అపీల్ ఏమో 29వ తారీఖు ఉంటుంది. డిస్పోజల్ కి వచ్చేసి లాస్ట్ డేట్ 30th ఉంటుంది. నెక్స్ట్ విత్డ్రాల్ ఆఫ్ క్యాండిడేట్ ఏమో 31st last ఉంటుంది. 31st రోజే 3 గంటల తర్వాత నుండి ఫైనల్ క్యాండిడేట్స్ లిస్ట్ అయితే అలాట్మెంట్ ఇచ్చేస్తారు. Next third phase final election date వచ్చేసి పోల్ వచ్చేసి 8 నవంబర్ ఉదయం 7 గంటల నుంచి 1 గంటల వరకు అయితే ఈ యొక్క ఎలక్షన్ జరుగుతుంది. తర్వాత 8 నవంబర్ అదే రోజు 2 గంటల తర్వాత నుండి కౌంటింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. కౌంటింగ్ అయిపోయాక రిజల్ట్ అనేది అదే రోజు డిక్లేర్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇది 3 ఫేజ్లలో సర్పంచ్ ఎలక్షన్స్ జరగబోతాయని చెప్పాను కదా. అయితే 3 ఫేజ్లలో మీ డిస్టిక్, మీ జిల్లా నుంచి ఏ ఫేజ్ లో ఎలక్షన్ జరగబోతుందో ఈ యొక్క వీడియోని పాజ్ చేసి చూడండి. పాజ్ చేసి స్క్రీన్ షాట్ తీసుకోండి, దాంట్లో మీకు పూర్తి డీటెయిల్స్ ఉంటాయి. దీన్ని నేను ఫుల్ వీడియోలో ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేయాలంటే చాలా టైం పడుతుంది, అందుకని ఇలా చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, అయితే ZPTC, MPTC, ఎంపీపీ ఎలక్షన్స్ గురించి కూడా నేను చెప్తా ఉన్నాను కదా. అయితే ఇవి కూడా 2 ఫేజ్లలో ఎలక్షన్స్ అయితే కండక్ట్ చేయబోతున్నారు. First phase, second phase dates వచ్చేసి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఫేజ్ వచ్చేసి అక్టోబర్ 9th నుంచి అయితే నామినేషన్స్ తీసుకోవడం స్టార్ట్ చేస్తున్నారు. మార్నింగ్ 10:30 నుండి ఈవినింగ్ 5 o'clock వరకు అయితే నామినేషన్స్ తీసుకుంటారు. అయితే 11th October వరకు అయితే నామినేషన్స్ అనేది క్లోజ్ అయిపోతుంది. డాక్యుమెంటేషన్ వెరిఫికేషన్ మొత్తం అక్టోబర్ 12వ తారీఖు అయితే జరుగుతుంది. Next last date for appeal వచ్చేసి 13వ తారీఖు అయితే ఉంది. లాస్ట్ డేట్ ఫర్ డిస్పోజల్ అయితే 14వ తారీఖు ఉంది. లాస్ట్ డేట్ ఫర్ విత్డ్రాల్ వచ్చేసి 15వ తారీఖు ఉంది. అయితే మనకి ZPTC మొదటి విడత డేట్ ఆఫ్ పోల్ వచ్చేసి 23వ తారీఖు డేట్ ఆఫ్ పోల్ అనేది ఉంది. అయితే contestant candidates final letter వచ్చేసి మనకి 15వ తారీఖు, అక్టోబర్ 15వ తారీఖు అయితే 3 గంటల తర్వాత మనకి ఇష్యూ చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి ఎలక్షన్స్ కౌంటింగ్ వచ్చేసి 11వ తారీఖు నవంబర్ అయితే కౌంటింగ్ ఉంటుంది. ఉదయం 8 గంటల నుంచి కౌంటింగ్ అయిపోయాక రిజల్ట్స్ అనేది డిక్లేర్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, అయితే ZPTC second phase dates వచ్చేసి 13వ తారీఖు, అక్టోబర్ 13వ తారీఖు నుంచి అయితే నామినేషన్ స్వీకరించడం మొదలు పెడతారు. ఉదయం 10:30 నుంచి సాయంత్రం 5 గంటల వరకు అయితే నామినేషన్స్ తీసుకుంటారు. అయితే 15వ తారీఖుకి నామినేషన్స్ అయితే పూర్తి అయిపోతాయి. 15వ తారీఖు లాస్ట్ డేట్ అన్నట్టు నామినేషన్ ఫిల్అప్ చేసుకోవడానికి. ఇది 5 o'clock కి క్లోజ్ అయిపోతుంది. నెక్స్ట్ డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ వచ్చేసి 16th చేస్తారు, validity nominated candidates the. Next last date for appeal వచ్చేసి 17th October. Last date for disposal వచ్చేసి 18th October. Withdrawal of candidate వచ్చేసి 19th October. Next final allotment list వచ్చేసి 19th October 3 గంటల తర్వాత ఇస్తారు. నెక్స్ట్ డేట్ ఆఫ్ పోల్ వచ్చేసి రెండో విడత ZPTC final poll వచ్చేసి మనకి ఎలక్షన్ వచ్చేసి 27 అక్టోబర్ ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు అయితే జరుగుతుంది. అయితే దీన్ని కూడా డేట్ ఆఫ్ మనకి కౌంటింగ్ వచ్చేసి 11 నవంబర్ 2025 ఉదయం 8 గంటల నుంచి నడుస్తుంది. అంటే phase 1 phase 2 election counting కూడా సేమ్ డే అనేది జరుగుతుంది. అదే రోజు కౌంటింగ్ అయిపోయాక రిజల్ట్స్ అనేది డిక్లేర్ అవ్వడం జరుగుతుంది. అయితే ఫ్రెండ్స్, మీ జిల్లాల వారీగా ZPTC MPTC elections phase 1 phase 2 లో ఎలా ఉన్నాయో ఇక్కడ చూడండి. నేను ఇక్కడ లిస్ట్ చూపిస్తాను చూడండి. ఈ లిస్ట్ లో చూడండి. ఈ లిస్ట్ మీరు స్క్రీన్ షాట్ తీసుకుంటే బెటర్. దాంట్లో మీకు క్లారిటీగా ఏ డిస్టిక్ లో ఫేజ్ 1 ఫేజ్ 2 ఎలక్షన్స్ అనేది కండక్ట్ అవబోతుందో మీరు క్లారిటీగా చూసుకోవచ్చు. ఇది మిత్రులారా, దీంతో ZPTC MPTC sarpanch elections dates schedules అయితే మీరు చూశారు కదా. దీనిపైన మరి ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్స్ లో తెలియచేయండి, నేను తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను. అలాగే కంటెంట్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.